Hello అండి, చాలా రోజుల తర్వాత ఒక vlog అయితే మళ్ళీ పోస్ట్ చేస్తున్నాను. ఈ vlog వచ్చి ఈ రోజుదే అండి. ఉదయాన్నే ఇంటి పనులు, అలాగే గురువారం కదా సాయిబాబా దివ్య పూజ కూడా చేసుకున్నాను. అవన్నీ ఈ vlogలో ఉండబోతున్నాయండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే vlog continue చేయండి. అలాగే చాలామందికి సాయిబాబా దివ్య పూజ చేసుకునేటప్పుడు కొన్ని డౌట్స్ వస్తూ ఉంటాయి. వాటన్నిటికీ కూడా నాకు తెలిసిన విధంగా ఒక చిన్న క్లారిటీ అయితే ఇస్తానండి. వాళ్ళకు ఉండే సమస్యలు అంటే నేను కూడా ఫస్ట్లో కొత్తలో చేసుకున్నప్పుడు నాకు కొన్ని డౌట్స్ అయితే ఉండేవి. సో వాటన్నిటికీ క్లారిటీ కూడా ఈ వీడియోలో ఉండబోతుందండి. సో ఉదయం లేవటం అయితే నాలుగింటికి లేచాను, కానీ ఇల్లంతా క్లీన్ చేసి ఇంకా వంట స్నానం చేసి ఇలా వంటగదిలోకి వచ్చేసరికి నాకు five thirty five forty five అలా అయిపోయిందండి. నేను ఉదయాన్నే పూజ చేసుకుందాం అనుకుంటాను కానీ అది అవ్వదనమాట, కొంచెం లేట్ అయిపోతుంది. ఇప్పుడు ఐషుకి హాలిడేస్ అయితే ఇచ్చేశారు, కానీ అయినా ఉదయాన్నే కొన్ని పనులు అయితే ఉంటాయి. మా వారికి బాక్స్ అయితే ఖచ్చితంగా పంపించాలి ఆఫీస్కి, లంచ్ బాక్సు. సో వాటి ప్రిపరేషన్ ఉంటుంది కదా, అది లేట్ అయిపోతుందేమో అని చెప్పి పూజ తర్వాత మా వారు ఆఫీస్కి వెళ్ళాక చేసుకోవచ్చు అని చెప్పి ముందైతే లంచ్ బాక్స్కి ప్రిపరేషన్ అయితే చేస్తున్నానండి. ఉదయాన్నే మా వారు హనీ అలాగే నిమ్మరసం వేసుకుని వేడి నీళ్ళు తాగుతారు కదా, అవైతే ఇచ్చేస్తున్నాను. ఒక పక్క రైస్ పెట్టేశాను, ఇంకో పక్క అయితే పాలైతే కాచేసానండి. ఉదయాన్నే ఇన్ని పనులు చేయాలంటే కొంచెం ఎనర్జీ అనేది మనకు అవసరం ఉంటుంది. అందులోనూ ఇప్పుడు వేసవికాలం కదండి, చాలా నీరసం వచ్చేస్తూ ఉంటుంది. ఇంకా లేచిన వెంటనే నేనైతే ఈ బాదం పప్పులు అవి తినేస్తున్నానండి ఈ మధ్యకాలంలో. ఇంకా నేను తినేసిన తర్వాత వాళ్ళిద్దరికి ఒలిచి అయితే అక్కడ పెట్టేశాను. ఈరోజు బ్రేక్ఫాస్ట్కి దోశ అనమాట. నైటే దోశ బ్యాటర్ని రెడీ చేసి ఉంచేసేసుకున్నాను. టూ డేస్ వరకు టూ త్రీ డేస్కి ప్రాబ్లం లేదండి. ఒక పక్కేమో టీ పెట్టేస్తున్నాను అనమాట. టీ కొంచెం లేటుగా పెట్టాను అనుకోండి, అవి సరిగ్గా మరగపోతే అస్సలు తాగలేరు మా వారు, ఇష్టం కూడా ఉండదు. నాకు అంతే అండి, టీ సరిగ్గా మరగపోతే అస్సలు ఇష్టం ఉండదు అనమాట. ఇంకా మేము పోయించుకునేది గేదె పాలు కదండి, నైంటీ రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. నాకు తెలిసి ఇంకో వన్ మంత్ టూ మంత్స్ తర్వాత హండ్రెడ్ చేసేస్తారేమో. మీగడ మాత్రం బాగా కడుతుందండి. నేను నెయ్యి అది బయట అస్సలు కొనండి, ఇలా ఇంట్లోనే చేసేసుకుంటాను. ఇప్పుడు ఈ మీగడ అనేది ఫ్రిడ్జ్లో పెట్టకుండా ఉంటే ఇలా ఉంది, చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టి ఒక వన్ అవర్ టూ అవర్స్ తర్వాత తీసాను అనుకోండి, చాలా థిక్గా వస్తుంది. మాకైతే ఇంట్లోకి సరిపోతుందండి. మా వారు పెద్దగా నెయ్యి తినరు, నేనే రోజు నెయ్యి తింటూ ఉంటాను, చిన్నప్పటి నుంచి అలవాటు కాబట్టి. ఎప్పుడన్నా సున్నుండలు చేయాలి లేకపోతే ఏదైనా పిండి వంటలు చేయాలంటే మాత్రం కొంచెం బయట నుంచి తీసుకొచ్చుకుంటాను, కొంచెం క్వాంటిటీలో, ఎక్కువ కాకుండా. ఇంకా దోశ బ్యాటర్ని అయితే త్రీ డేస్కి చేసుకున్నా కదండి, ఈ రోజుకి కావాల్సినంత వరకు బయటకు తీసుకుని అందులో వరకు మాత్రమే సాల్ట్ కలుపుకుంటాను. మొత్తం పిండి మొత్తం అయితే నేను కలపనండి.
దోశ
దోశ బ్యాటర్ని వచ్చేసి నేను వన్ is to four రేషియోలో నానబెట్టుకుంటాను. ఒక కప్పు మినపప్పుకి నాలుగు కప్పులు రైస్ వేసుకుని, అలాగే హాఫ్ కప్ వచ్చి అటుకులు నానబెట్టుకుని అలా గ్రైండ్ చేసుకుంటానండి. ఇంకా సాల్ట్ వేసి వాళ్ళకి కావాల్సిన దోశ బ్యాటర్ వరకు అయితే కలుపుకుంటున్నాను. చాలా సాఫ్ట్గా వస్తాయండి. ఇప్పుడు సమ్మర్ కదా, పిండి కూడా బాగా పులుస్తుంది, బాగా టేస్ట్గా ఉంటాయి దోశలు. పిండి పొలవలేదనుకోండి దోశలు తినలేమన్నమాట, ఒకలా అనిపిస్తుంది, మినపప్పు ఒకలాగా ఉంటుంది అనమాట. అదే పులిసింది అనుకోండి బాగుంటుంది. ఇంకొచ్చేసి నేను ఒక పక్క రైస్ అయిపోయింది, ఒక పక్క టీ కాచేసాను కదండి. ఎప్పుడైనా మనం కౌంటర్ టాప్ అంటే గ్యాస్ గ్యాస్ కట్ దగ్గర అలాగా దించేసి అక్కడ పెట్టేసామనుకోండి, ఆ రాయి అది పగిలే ఛాన్స్ ఉంటుంది. ఆ సొంత ఇల్లు అయితేనే జాగ్రత్త, అద్దిల్లు అయితే జాగ్రత్త లేకుండా ఉండకూడదండి. అలా స్టీల్ ఇవి ఉంటాయి మనకి, అవి కొనుక్కున్నాం అనుకోండి, ఒక రెండో మూడో కొనుక్కున్నాం అనుకోండి, వేడి అలా నేల మీద పెట్టకుండా లేకపోతే అలా కౌంటర్ టాప్ మీద పెట్టకుండా దాని మీద పెట్టుకుంటే మనకి త్వరగా చల్లారుతుంది, ప్లస్ గచ్చు పాడవకుండా ఉంటుందన్నమాట. ఇంకొక పక్కొచ్చి నేను పల్లీ చట్నీ చేస్తున్నానండి టిఫిన్లోకి, దోశలోకి. నార్మల్గా అయితే నేను ఈరోజు దోశ దోసకాయ పచ్చడి చేద్దాం అనుకున్నాను. ఇంకా ఈ షూట్ చేస్తూ ఉన్నాను కదండి, పని అంతా కొంచెం కొంచెం లేట్ అవుతుంది. ఇంకా పల్లీ చట్నీ అయితే నేను ఇలా చేసేసుకుంటాను అనమాట. పల్లీల్లోనే కొంచెం ఆయిల్ వేసి పచ్చిమిరపకాయలు వేసి ఆ తర్వాత ధనియాలు జీలకర్ర అందరూ చేసినట్టే చేస్తానండి. టీ రెడీ అయిపోయింది, అన్నం అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా నేను ఈరోజు మా వారి లంచ్ బాక్స్లోకి వచ్చి కాలీఫ్లవర్ వండాలనుకుంటున్నాను. ఈ కవర్స్ గుర్తుపట్టారా? మొన్న డీమార్ట్ కిరాణా సామాన్లకు వెళ్ళినప్పుడు ఇలా ఫ్రిడ్జ్ కవర్స్ ఆర్గనైజ్ ఇవి తెచ్చుకున్నాను కదా అండి. సో కొంచెం పెద్దవే అయినాయి, బట్ పర్లేదనమాట, సరిపోతే. ఇదిగోండి మనం వచ్చేసేసి వెజిటేబుల్స్ మాత్రమే ఈ ఏమంటే ఈ నెట్ కవర్స్లో వేసుకోవాలి. ఆకుకూరలు వేసుకున్నాం అనుకోండి త్వరగా వడిలిపోతాయి అనమాట. నేను మొన్న కంగారులో తెచ్చిన కొత్తలో కరివేపాకు, కొత్తిమీర, తోటకూర అన్నీ ఈ నెట్ కవర్స్లో వేసుకున్నాను అనమాట. ఒక టూ త్రీ డేస్కి అవన్నీ వడిలిపోయాయి. అబ్బా వేస్ట్ అయిపోయాయి అనుకున్నాను. తోటకూర అయితే పడేసుకోలేక వండుకున్నాను, కానీ కరివేపాకు అయితే పడేసేసానండి. ఇంకా అప్పటి నుంచి నార్మల్ కవర్లో అయితే వేసుకుంటున్నాను. ఇంక ఇది వచ్చేసేసి కాలీఫ్లవర్ ఒకటికి రెండు సార్లు నీట్గా క్లీన్ చేసేసుకుని కొంచెం ఒక పొంగు వచ్చేదాకా అయితే వెయిట్ చేసుకుంటానండి. మరీ పచ్చి పచ్చిగా వేస్తే కాలీఫ్లవర్ బాగోదు, వాసన వస్తూ ఉంటుంది. మా వారు తెచ్చిన రోజే శుభ్రంగా ఇదిగోండి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కాలీఫ్లవర్ కట్ చేసిస్తారు. అందులో కొంచెం గ్రీన్ కలర్గా పురుగులు ఏమన్నా వచ్చినా నేను గంట సేపు ఒలుస్తానని చెప్పి ఆయన కొంచెం వలిచిచ్చేస్తారులేండి. కొంచెం ఇలా పొయ్యి మీద పెట్టేశాను కదా, కొంచెం సాల్ట్ వేసేసి పసుపు కూడా వేస్తాను. యాంటీబయాటిక్గా ఉంటుంది కదా మనకి, ఏదన్నా కొంచెం దాని మీద ఏదైనా కెమికల్స్ ఏదన్నా కొడతా ఉంటారు కదా అండి, అలా అది ఒక పొంగు రాగానే ఇంకా కట్టేస్తానండి. మరీ ఉడకబెట్టేసాను, బాగోదు అలా ఉడకబెట్టేస్తే. ఇంక ఉల్లిపాయలు వచ్చి కొంచెం నేను ఎక్కువగానే వాడతాను కూరలో, మీ అందరికీ తెలిసిందే. అవి కట్ చేసుకుంటూ ఉన్నాను.
అలాగే.
అలాగే మీకు విషయం తెలుసా అండి, అసలు ఈరోజు నేను కర్రీగా అనుకుంది కాలీఫ్లవర్ కాదనమాట. లాస్ట్ మినిట్లో చేంజ్ చేసేసాను. నేను నైట్ ఏమండి ఏం కర్రీస్ చేయనండి అని మా వారిని అడిగితే, ఎప్పట్లానే నేను అడిగింది నువ్వు ఎలానో చేయవు కదా, నేను అడి నేను చెప్పినవి నువ్వు అనుకున్నవే చేస్తావు కదా, నువ్వేమనుకుంటున్నావో చెప్పు అన్నారు. ఇలాగ టిఫిన్లోకి దోసకాయ పచ్చడి చేద్దాం అనుకుంటున్నానండి. దానిలో ఇంకొంచెం ఎక్కువ చేసి బాక్స్లోకి కొంచెం దోసకాయ పచ్చడి పెట్టి, గోరుచిక్కుళ్ళు ఉంటాయి కదండి, ఈ గోరుచిక్కుళ్ళు పెసరపప్పు కొబ్బరి వేసి కర్రీ చేస్తే చాలా బాగుంటుంది, ఆ కర్రీ చేద్దాం అనుకుంటున్నానండి అన్నాను. సరే నీ ఇష్టం, నీకు నచ్చింది చెయ్యి అన్నారు. సో అంటే దోసకాయ పచ్చడి ఐషుకి ఇష్టం అండి, నేను చేద్దామని ఉద్దేశంతో చెప్పాను. ఏంటి అంటే ఇలా పూజ ఒకటి ఉంది, పొద్దున్నే పూజ అయిపోయినట్టయితే చేసేదానండి. అందులో పడుకునేటప్పుడు నేను గోరుచిక్కుళ్ళు కట్ చేసుకోలేదనమాట. అప్పటికే లెవెన్ అయిపోయింది పని అంతా అయ్యేసరికి. ఇంకా అప్పుడు కట్ చేసుకుంటూ కూర్చుంటే ఇంకా లెవెన్ థర్టీ ట్వెల్వ్ అయిపోద్ది పడుకునేసరికి, మళ్ళీ పొద్దున్నే లేవాలి కదా అని.
పనుకు పడుకుండిపోయాను. ఇంకా లేచిన దగ్గర నుంచి ఇలా సరిపోతూ ఉందండి. ఇంకా ఇప్పుడు కట్ చేసుకుంటూ కూర్చుని వాటిని కూడా ఉడకబెట్టుకోవాలి కదా, మళ్ళీ పెసరపప్పు ఉడకబెట్టుకోవాలి, కొబ్బరి మిక్సీ చేసుకోవాలి, ఇదంతా టైం పట్టేస్తుంది, కూర సగం సగమే అవుతుందని చెప్పి లాస్ట్ మినిట్లో నేను క్యాలీఫ్లవర్ పెట్టుకున్నాను. అది కూడా ఆల్రెడీ మా వారు కట్ చేసి ఇచ్చేస్తారు కదా క్యాలీఫ్లవరు, పెద్ద ఎక్కువసేపు పట్టదండి. క్యాలీఫ్లవర్ ఉడకబెట్టేసుకుంటాము. ఈ ఆనియన్స్ అలాగా కొంచెం వేగిన తర్వాత ఉప్పు కారం వేసేసుకుని వాటిని వేసేసుకోవటమే కదా, కొంచెం టమాటాలు వేసుకుని అని చెప్పి ఇది చేసుకున్నా అన్నమాట. నేను నోరు జారి దోసకాయ పచ్చడి చేస్తాను అన్నాను కదండి, చేయలేదు. ఇంకా చూడండి ఐషు నన్ను మామూలుగా కాదనమాట, నువ్వు ఎప్పుడు అంతే అలా ఆశ పెడతావు, అది చేస్తాను ఇది చేస్తానని ఏమి చేయవు అంటుందండి. ఈవినింగ్ ఖచ్చితంగా దోసకాయ పచ్చడి అయితే చేసి పెట్టాలి. ఇంక ఉప్పు కారం అయితే కొంచెం వేసుకున్నానండి, ఎక్కువ వేయను అనమాట. ఇంకొక పక్క దోశలోకి అయితే పల్లీ చట్నీ రెడీ అయిపోయింది. ఇక్కడ చూసారా అండి, నాన్ స్టిక్ ప్యానే అయినా కూడా ఏదైనా పని లేట్ అవుతుంది, హడావుడి ఉన్నప్పుడు దోశలు రావు, అందుకని చెప్పి నేను ముందుగానే జాగ్రత్త జాగ్రత్తగా ఆయిల్ వేసి ఏమంటారు ఉల్లిపాయ ముక్కని కొంచెం అలా రబ్ చేశాను. అయినా కూడా చూడండి అస్సలు రావట్లేదు అనమాట. చూడండి ఒక పక్కేమో కాలీఫ్లవర్ ఉడికిపోయింది, ఆనియన్స్ కూడా మగ్గిపోయాయండి. ఇంకా ఆనియన్స్ మగ్గిపోయిన తర్వాత ఇంక ఇందులో వేసేయటమే కాలీఫ్లవరు. వేసిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ ఆగితే మగ్గిపోతుంది ఈజీగానే. ఇంక ఇక్కడ దోశ కోసం వచ్చి నా కష్టాలు చూడండి మామూలుగా లేదు. రోజు నీట్గా వస్తుందండి. ఎప్పుడైనా సరే మనం షూట్ చేస్తున్నప్పుడు ఆ దోశ నీట్గా రాదు. అలా రాదని తెలిసి నేను చూశారు కదా ఆయిల్ వేసి మరి ఆనియన్ రుద్దాను, అయినా కూడా రాలేదండి. అసలు ఎంత దారుణం అంటే, అందులోని ఫస్ట్ దోశ కదా, నేను ఎలానో మా వారికి ఫస్ట్ దోశ అసలు ఎప్పుడు పెట్టనండి. బాగుంటే నేను తింటాను, లేకపోతే తీసేస్తాను అనమాట పక్కకి. సరేలే ఇన్ని చేశాను కదా అది బాగా వస్తుంది అనుకున్నాను, చాలా టైం పట్టిందనమాట, చిరాకు వచ్చేసింది. ఇప్పుడు ఇది మళ్ళీ సరిగ్గా తెలియదు అనుకోండి, నెక్స్ట్ దోశ అస్సలు రాదు. ఎలాగో కష్టపడి తీసానండి బాబు. ఇలా హడావుడున్నప్పుడు దోశలు పెట్టుకోకూడదు అనిపిస్తుంది, కానీ నాకు ఇడ్లీ కన్నా దోశ బెస్ట్ అనిపిస్తుంది అండి. అంటే ఎక్కువ గిన్నెలు పట్టవు కదా మనకి, ఇడ్లీ అనుకోండి చాలా గిన్నెలు పట్టేస్తాయి షింక్ నిండా. ఫైనల్గా అయితే ఇదిగోండి దోశ అయితే మొత్తానికి తిప్పాను, మా ఆయనకైతే వేసి ఇచ్చేసానండి. ఫస్ట్ దోశ అయితే పక్కన పెట్టేసి తర్వాత ఫాస్ట్ ఫాస్ట్గానే వేసి ఇచ్చేస్తున్నాను. ఒక్కొక్కటి వేడివేడిగా ఉన్నప్పుడే వేసి ఇచ్చేస్తూ ఉంటాను. ఒక పక్క టమోటాలు కట్ చేస్తున్నాను, చూడండి ఎంత ఫాస్ట్గా కట్ చేస్తున్నానో కదా. ఇంత ఫాస్ట్గా పని అయిపోతే ఎంత బాగుంటుందండి. మనం స్పీడ్లో పెట్టినాం కాబట్టి మనకి ఎంత బాగుంది. ఒక పక్క దోశ అవుతూ ఉంది, మా వారికి ఇస్తూ వస్తూ మళ్ళీ ఇదిగోండి ఇలాగ ఒక పక్క కూర కదుపుతూ టమాటాలు వేస్తూ, మనకి పొద్దున్నే పని అనుకుంటాం కానండి చక్కగా అన్నీ అయిపోతాయి. ఎయిట్ కల్లా టిఫిన్ అయిపోతుంది, లంచ్ లంచ్కి మధ్యాహ్నంలోకి కర్రీ అయిపోతుంది, పెద్ద పనులేమి ఉండవు. ఇంకా ఈయన ఇప్పుడు వెళ్ళిన మనిషి ఎయిట్కి వెళ్తారు కదండి, ఇంటి దగ్గర నుంచి ఎయిట్ ఎయిట్ టెన్కి బయలుదేరుతారు. నైట్ వచ్చేసరికి నైన్ అవుతుంది, ఒక్కోసారి టెన్ థర్టీ అయిపోతుంది అనమాట. ఇంకా మాట్లాడడానికి అస్సలు టైం ఉండదు.
ఇంక ఇదిగోండి ఇలా టిఫిన్ పెట్టేటప్పుడే అటు ఇటు తిరుగుతూ ఒక పక్క వంటగదిలో పని చేసుకుంటూ మా వారితో కొంచెం అది ఇది మాట్లాడుతూ ఉంటానండి, అంతే. ఇంకా ఆయన టిఫిన్ చేసేసారు. ఇదిగోండి టీ ఇచ్చేసేసి నేను కూడా ఆయనతో పాటు కూర్చుని ఒక నిమిషం గబగబా టీ తాగేసేసాను. ఇంకా ఆయన కింద బండి తుడుచుకుంటూ ఉన్నారండి. ఇంకా ఆయన బాక్స్ అయితే రెడీ చేస్తున్నాను. నార్మల్గా అయితే ఆయన చేతికి ఇచ్చేస్తాను, ఆయనే తీసుకెళ్ళిపోతారు కిందకి. ఇదిగోండి ఇలా లేట్ అయిపోయింది కదా, అందుకని చెప్పి ఆయన బండి తుడుచుకునే లోపు నేను బాక్స్ సర్దేస్తాను అనమాట. అంతసేపు తుడుస్తారనమాట, ఫైవ్ టు టెన్ మినిట్స్ పడుతుంది. రోజు తుడుస్తూ ఉంటారు బండిని, మంచి అలవాటే కాదన కాదనను. ఇంక ఈయన బాక్స్లో ఏంటంటే అండి, ఆ మూడు బాక్సులే పడతాయి. నేను రెండు కూరలు చేసినా కూడా ఎక్స్ట్రా బాక్స్ పెట్టడానికి అవ్వదు. అదే చట్నీ అనుకోండి చిన్న బాక్స్లో చేసి పెట్టొచ్చు అనమాట. అందుకనే రోజు ఒక కూరే చేస్తానండి, రెండు కూరలు చేసినా క్యారేజీ సపోర్ట్ చేయదు కదా అని. ఇంకా ఫైనల్గా అయితే అన్నీ ఈరోజు చట్నీ చేయలేదు కాబట్టి ఒట్టి క్యాలీఫ్లవరే చేసి పంపించేసానండి. ఎలా చేసినా పాపం అడ్జస్ట్ అయి తింటారు. ఒకటే చేసావు లేకపోతే పొద్దున్న కూర పెట్టావు అని అంటే ఆఫీస్ కంటే ఆ రోజు చేసిన కూరే పెడతాం కదా, ఫ్రిడ్జ్లో మేము అసలు తినము, పెట్టను కూడా. ఇంకా ఐషు అయితే ఇచ్చేసి వచ్చేసిందండి. వచ్చిన తర్వాత ఇప్పుడు చక్కగా పూజ మొదలు పెట్టుకున్నాను. అంటే టిఫిన్ తినేసేసానండి. టిఫిన్ తిని నైన్కో నైన్ థర్టీకో పూజ అనేది మొదలు పెట్టాను తీరిగ్గా. టిఫిన్ తిని మళ్ళీ టీ తాగి, ఎందుకంటే పూజ దగ్గర కూర్చున్న తర్వాత ఖచ్చితంగా ఒక వన్ అవర్ అన్నా పడుతుంది. మామూలుగా మిగతా దేవుళ్ళ పూజ వేరు, బాబా పూజ వేరు. మనం ఆ బుక్లో చూస్తే ఆకలితో ఉండగా పూజ చేస్తే మన పూజ ఫలితం ఉండదు అని అంటారండి. నేను అందుకనే పొద్దున్నే సిక్స్లో పూజ చేసుకున్నాం అనుకోండి, మనకి లేవగానే పెద్ద ఆకలి అవ్వదు కాబట్టి పూజ చేసుకున్నా బాగుంటుంది. ఇలా ఎయిట్ ఎయిట్ దాటిన తర్వాత అందులోనూ మనకి పూజ అంతా అయిపోయేసరికి నైన్ థర్టీ టెన్ అయిపోతుంది కదా, ఆకలేస్తూ ఉంటుంది. అలా ఆకలేస్తూ ఉండగా పూజ చేసామనుకోండి, నేనైతే చేయలేనండి ఆకలేస్తూ ఉండగా పూజ. అందుకని శుభ్రంగా టిఫిన్ తినేసేసి టీ తాగి ఇప్పుడైతే పూజ మొదలు పెట్టుకున్నాను. నేను పూజ ఎలా చేసుకుంటాను ఏంటి అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానండి. పూరేకులు అయితే కొంచెం ఇలా తుంపుకుని ఉంచుకున్నాను. విడిపూలు దొరకట్లేదండి చిన్న చిన్నవి, లేకపోతే నూట ఎనిమిది పూలు అవి తెచ్చుకుని అష్టోత్తరానికి ఒక్కొక్క పువ్వు చొప్పున వేసుకోవచ్చు, మల్లె పూలు కానీ చామంతి పూలు కానీ. ఇప్పుడు ప్రజెంట్ దొరికినా మంచివి దొరకట్లేదు, వడ్లిపోయినవి దొరుకుతున్నాయి. అందుకని పూలు తెచ్చుకుని ఇలా పూరేకులుగా చేసుకున్నాను అనమాట. ఇంకా నేను ముడుపు కట్టుకోవాలి కదా, ఎలా కట్టుకుంటాను ముడుపు అనేది కూడా చెప్తానండి. ఇదిగోండి, మనం కాటన్ క్లాత్ ఉంటుంది కదండి, కొత్తది కాటన్ క్లాత్ ఇలా మన అరచేతి అంతది కట్ చేసుకుని పసుపు నీళ్ళల్లో ముంచుకుని ఆరబెట్టేసుకోవాలన్నమాట. ఆరబెట్టేసుకుంటే అసలు పచ్చి వాసన ఏం రాకుండా, మళ్ళీ పచ్చి పచ్చిగా అంటే తడి తడిగా ఉందనుకోండి పసుపు కదా వాసన వచ్చేసి పాడైపోతుంది. చక్కగా ఆరిపోయిన తర్వాత ఇలా రూపాయి బిళ్ళ కానీ రెండు రూపాయల బిళ్ళ కానీ పెట్టేసి ముడుపు కట్టుకోవాలి. మనం కోరిన కోరుకు కోరుకుంటాం కదా, బాబా నాకు ఈ కష్టం వచ్చింది, ఈ కష్టాన్ని బయటపడే బాబా అని, అలా అనుకుంటూ ఇలా ముళ్ళు వేసుకోవాలండి. అంటే మనం తీసుకున్న క్లాత్ని బట్టి, నాకైతే రెండు ముళ్ళు సరిపోయింది. కొంచెం క్లాత్ పెద్దది అనుకోండి మూడు ముళ్ళు అలా వేసుకుంటే సరిపోతుందండి. ఇక్కడ మీకు ఒక విషయం చెప్పమంటారా, నేను నాకు ఒక ఇబ్బంది వచ్చిందండి. నేను లాస్ట్ టైము ఐదు వారాలు పూజ చేసుకుంటున్నప్పుడు నాలుగో వారంలో నా పూజ ఉంది.
పూజ చేస్తూ ఉండగానే నేను ఇలా బాబా నాకు ఈ కష్టం వచ్చింది, ఈ కష్టం నుంచి నన్ను బయటపడేస్తే మళ్ళీ నేను తొమ్మిది వారాలు పూజ చేసుకుంటాను అని ఒక పూజ చేస్తుండగా నేను కోరుకున్నానండి. ఆ రోజు పూజ అయిపోయింది. మళ్ళీ ఐదో వారం పూజ నేను చేసుకునేటప్పటికే నేను ఏదైతే కోరుకున్నానో అది తీరిపోయిందనమాట. అంటే ఆ పూజ అప్పుడు మొక్కుకున్న మొక్కు ఇప్పుడు ఇదిగోండి ఈ తొమ్మిది వారాల పూజ అనేది మళ్ళీ మొదలు పెట్టుకున్నాను. అలా జరిగిందనమాట. అదిగోండి అలా ముడుపు కట్టుకున్నది ఇదిగోండి బాబా పాదాల దగ్గర ఇలా పెట్టేసేసుకున్నాను. అంటే ఎల్లో కలర్ పువ్వు ఉంది కదండి, మీకు కనిపించట్లేదు, పాదాల దగ్గర పెట్టేసుకుని ఇంకా దాన్ని మనం కదపకూడదు. ఆ తొమ్మిది వారాలు ఇప్పుడు నేను తొమ్మిది వారాలు మొక్కుకున్నాను కాబట్టి అండి ఆ తొమ్మిది వారాలు నేను ఆ ముడుపుని కదపకుండా అక్కడే పెట్టుకుని పూజ చేసుకోవాలన్నమాట. పూజ మొదలుపెట్టే ముందు బాబా పాదాల దగ్గర ఇలా చేతులు పెట్టుకుని నా కోరికను ఒకసారి సంకల్పం చేసుకుని, అంటే నా కోరిక తీరిపోయిందిలేండి, అయినా కోరిక తీరిపోయింది కాబట్టి బాబాకి కృతజ్ఞతలు తెలుపుకుంటూ నాకు అండగా ఉన్నందుకు చాలా సంతోషంగా ఉంది బాబా అని చెప్పి ఇలా దండం పెట్టుకుని ఆచమనం తీసుకుని ఇంకా పూజ యథావిధిగా మొదలు పెట్టేసుకుంటున్నానండి. సో మీకు ఏ డౌట్ వచ్చినా ఆ పుస్తకంలో మీకు క్లియర్గా ఉంటుందండి పూజ ఎలా చేయాలి ఏంటి అని, మనం ఎవరిని అడగాల్సిన అవసరం లేదు. సో నేను పూజ అయితే ఇదిగోండి ఇలా మొదలు పెట్టేసుకున్నాను. ప్రసాదాలు ఏం చేయాలి ఏంటి అనేది కూడా మనకు ఆ పుస్తకంలో ఉంటుంది. కిచిడి ఎవరికి వచ్చిన విధంగా వాళ్ళు చేసుకోవచ్చండి. నేనైతే కిచిడి చేసి బాబాకి పాలు గోరువెచ్చగా పంచదార వేసి పెట్టడం, అరటిపళ్ళు ద్రాక్షపళ్ళు ఇవి పెట్టుకున్నాను అనమాట. కిచిడి మాత్రం ఖచ్చితంగా ప్రతి వారం చేసుకోవాల్సిందే అండి. అష్టోత్తర శతనామాలు ఇవన్నీ చదువుకోవాలి. బుక్ అయితే చూడండి ఇలా ఉంటుంది. మామూలుగా మీకు దొరికింది అనుకోండి దగ్గరలో ఉన్న బుక్ స్టాల్కి వెళ్ళిపోయి దేవుడి పుస్తకాలు అమ్మే చోట కొనుక్కోండి. నాకు తెలిసి ఉండదు, అమెజాన్ ఫ్లిప్కార్ట్లో వెతుక్కోండి. ఫైవ్ టెన్ అలా ఉంటాయండి. ఒక్కొక్కటి మనకి సింగిల్ పీస్ అమ్మరు అనమాట. సో చక్కగా ఫైవ్ టెన్ అలా తీసేసుకుని చక్కగా పూజ అయితే చేసుకోండి. ఇలాగా
శ్రీ సాయి దివ్య పూజ ఆరంభం. శ్రీ సాయి అష్టోత్తర శతనామావళి. ఓం శ్రీ సాయినాథాయ నమః. ఓం శ్రీ సాయి లక్ష్మీనారాయణ నమః. ఓం శ్రీ సాయి కృష్ణ రామశివ మారుత్యాది రూపాయ నమః. ఓం శ్రీ సాయి శేషశాయినే నమః. ఓం శ్రీ సాయి గోదావరి తట శ్రీవాసినే నమః. ఓం శ్రీ సాయి భక్త హృదయాయ నమః. ఓం శ్రీ సాయి సర్వహృదాశ్వినే నమః. ఓం శ్రీ సాయి భూతావాసాయ నమః. ఓం శ్రీ సాయి భూత భవిష్యద్భావ వర్జితాయ నమః. ఓం శ్రీ సాయి కాలాతీతాయ నమః. ఓం శ్రీ సాయి కాలాయ నమః. ఓం శ్రీ సాయి కాలకాలాయ నమః. ఓం శ్రీ సాయి కాలదర్పదమనాయ నమః. ఓం శ్రీ సాయి మృత్యుంజయాయ నమః. ఓం శ్రీ సాయి అమర్థాయ నమః. ఓం శ్రీ సాయి మత్యాభయప్రదాయ నమః. ఓం శ్రీ సాయి జీవధారాయ నమః. ఓం శ్రీ సాయి సర్వధారాయ నమః. ఓం శ్రీ సాయి భక్తావన సమర్థాయ నమః. ఓం శ్రీ సాయి భక్తావన ప్రతిజ్ఞాయ నమః.
ఇలా పూరేకులు కానీ లేకపోతే అక్షింతలు కానీ పూలు కానీ వేస్తూ అష్టోత్తర శతనామావళి మొత్తం చదువుకోవాలండి. చదువుకున్న తర్వాత అధ్యాయాలను ఉంటాయి, ఆరు అధ్యాయాలు. సో అవి చదువుకోవాలి. అవి చదువుకున్న తర్వాత చివరిలో హారతి అని ఉంటుందండి. అది చదువుకున్న తర్వాత మనం పూజ కంప్లీట్ అయిపోయింది అనమాట. ఇంకా కొబ్బరికాయ కొట్టేసి హారతి ఇచ్చేసుకోవడమే. మనకి హారతి పాట వచ్చింది అనుకోండి, శుభ్రంగా హారతి పాట పాట పాడుకుంటూ హారతి ఇచ్చుకోవచ్చు. నాకు రాదండి, చూసుకుంటూ పాడటం వచ్చు. అప్పుడప్పుడు నేను ఫోన్లో పెట్టుకుని చూస్తూ పాడతాను. ఇప్పుడు ఫోన్ రికార్డ్ అవుతుంది కాబట్టి నేను పెట్టుకోకుండా ముందే పా అంటే బుక్లో ఉంది కాబట్టి పాడుకుని ఇప్పుడు హారతి ఇచ్చేస్తున్నాను అనమాట. సో మన విధి విధానాలను బట్టి పూజ చేసుకోవాలండి. అవతల వాళ్ళు చేస్తుంది ఈ పూజ ఇలా చేయకు, ఇది తప్పు అని మాత్రం ఎవ్వరు వేలెత్తి చూపించడం కరెక్ట్ కాదు.
ఇదిగోండండి, హారతి అయితే ఇచ్చేసాను, నేను తీసుకున్నాను, ఐషు కూడా తీసుకుంది. మీరు కూడా కళ్ళకద్దుకోండి. సో ఇలా కూర్చుని ఇంకా ఇంకేం పని ఉండదు కదండి, చక్కగా ప్రశాంతంగా పూజ చేసుకున్నాను కదా, బాబా దగ్గర అలా కూర్చుని ఒకసారి చూసుకుంటున్నాను. మీలో చాలామందికి డౌట్ రావచ్చు, ముందు అంతకుముందు చేసుకున్న పూజ ముడుపులు ఏం చేస్తారక్క, ఎక్కడ పెడతారక్క అని. ఇలా మనం బ్యాంగిల్స్ అవి కొనుక్కున్నప్పుడు ఇలాంటి బాక్సులు అవి వస్తుంటాయి కదండి, అందులో పెట్టేసుకోవటమే. నేను మొన్న ఐదు వారాలు ముడుపు కట్టుకున్నానన్నా కదండి, ఆ ముడుపు అందులో పెట్టుకుని ఉంచుకున్నాను. షిరిడి వెళ్ళినప్పుడు షిరిడీలో హుండీలో పెట్టేసుకుంటానండి. మనకు బుక్స్ ఆన్లైన్లో కావాలి, ఎక్కువ కావాలనుకుంటే కనుక ఆ బుక్ వెనకాల ఫోన్ నెంబర్ ఉంటుంది, దానికి ఆర్డర్ ఇచ్చుకుంటే మనకు బల్క్లో వచ్చేస్తాయి. లేదు మనకు మనకి ఫైవ్ లెవెను ట్వంటీ అలా సరిపోతుందంటే అమెజాన్ ఫ్లిప్కార్ట్లో చక్కగా ఆర్డర్ చేసుకునండి. నేనైతే అమెజాన్ ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ చేసుకుంటాను. మనం ఎవరిని పూజ ఎలా చేయాలి ఏంటి అని అడగాల్సిన అవసరం ఏం లేదు. నేనైతే ఎవరిని అడగలేదండి, ఈ పుస్తకం తెచ్చేసుకున్నాను. శుభ్రంగా ఈ పుస్తకంలో మనకి డీటెయిల్ అన్నీ రాసి ఉంటుంది, ఎలా చేయాలి ఏంటి అని. మనకు ఇప్పుడు ఒకసారి చదువుతామండి, అర్థం కాలేదనుకోండి రెండోసారి చదివి అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే తెలుగులోనే మన మాతృభాష అర్థమవుతుంది. మనకు నచ్చిన సినిమా ఉందనుకోండి, ఒకసారి చూసి వదిలేం కదా, ఎన్నిసార్లు చూస్తాము. సో మన కోరిక తీరాలి, మన కష్టం తీరాలి అనుకున్నప్పుడు తప్పులేదు, ఒకటికి రెండు సార్లు కాకపోతే మూడు సార్లు మనకు అర్థమయ్యేంత వరకు చదువుకుని మనం ఆ పూజ చేసుకోవచ్చండి. లేదు ఇంకా తెలియట్లేదక్క, నాకు ఇది అర్థం కాలేదక్క అని మీరు అనుకుంటే కనుక నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి అడగండి. నాకు తెలిసినంత వరకు మీ డౌట్ నేను క్లియర్ చేయగలిగితే కనుక ఖచ్చితంగా క్లియర్ చేస్తానండి. సో ఇదండి ఉదయం నుంచి నా ఇంటి పనులతో పాటు నేను చేసుకున్న సాయిబాబా దివ్య పూజ మీకు ఎలా అనిపించింది? అలాగే మీరు పూజ చేసుకున్న తర్వాత మీ కోరిక తీరింది అనుకోండి, ఖచ్చితంగా తీరాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీస్ కూడా చెప్పండి అండి. బాబాకే పూజ చేయండి అని నేను చెప్పను, మీ ఇష్టదైవం ఎవరైనా పర్లేదు, నమ్మకంతో శ్రద్ధతో పూజ చేసుకోండి, మీ కోరికలన్నీ తీరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఇంకంతే అండి. మీకు వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి.